పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు అయింది నా పరిస్థితి. ఇంతకీ ఏం జరిగిందంటే, ఇన్స్టా ఓపెన్ చేస్తుంటే అల్లం రసంతో జున్ను రెడీ అని చెప్పి వస్తుంది కదా, సో నేను కూడా ట్రై చేస్తే పోలే అని చెప్పి నేను ట్రై చేశాను. నేను చేసిన ప్రాసెస్ తప్పో లేకుంటే అది అసలు అవుతుందో లేదో కరెక్టో కాదో తెలియదు, కానీ నాకైతే జున్ను అయితే రెడీ అవ్వలేదు. ఈ ప్రాసెస్ అంతా చూసి మీరైతే చెప్పండి నేనైతే ఎక్కడ మిస్టేక్ చేశానో. నాకు వచ్చిన వంటలు నా ప్రయోగాలు నేను చేసుకోక కొత్త కొత్త ప్రయోగాలు కూడా తయారు చేయడానికి చూస్తే ఇలాగే పాలు వేస్ట్, బెల్లం వేస్ట్, ఇంకా ముఖ్యంగా టైం వేస్ట్. అలాగని చెప్పి కొత్త కొత్త ప్రయోగాలు అయితే మాను, ఏదైనా డిఫరెంట్గా కనిపించిందంటే దాన్ని అయితే డెఫినెట్గా అయితే ట్రై చేసేస్తాను. దీన్ని కూడా ఎక్కడైనా మిస్టేక్ చేసి ఉంటాను బహుశా, మళ్ళీ కరెక్ట్ చేసి అయితే ట్రై చేస్తాను ఇంకొకసారి. ఏదైనా కొంచెం కొత్తగా ట్రెండింగ్గా ఉండి డిఫరెంట్గా అనిపిస్తే నాకులాగా చాలా మంది అయితే ట్రై చేయకుండా అయితే ఉండరు.
ఇలా కొత్తగా ఏమైనా ట్రై చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకుని అయితే ట్రై చేయండి. అందుకే నేను ఎక్కడ మిస్టేక్ చేశాను అన్నది వీడియో చూసి నాకైతే కామెంట్ అయితే చేసేయండి.